హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ భజన గుణశేఖర్ని. ఈరోజు ఆదివారం, డ్యూటీకి సెలవని పనికొచ్చినాను. మా ఊరి పక్కన వేరే వాళ్ళు చామంతి చెట్లు నాటను ఎగ సాలు ఎగైన వచ్చినాను. ఇవంతా అయిపోయింది, ఇదే అయిపోయింది. టిఫిన్ తిన్నాము. నెక్స్ట్ ఇది ఉంది, ఇది ఎగేస్తే అయిపోతుంది. మా పెద్ద ఎగేస్తున్నాడు. చామంతి చెట్లు నాటేదానికి సాలు ఎగేస్తా ఉన్నాం. వీడు పెద్ద రైతు, ఎక్కడ పనున్నా కస్టమర్లు ఫోన్ చేస్తారు. రైతులకు మేలు చేసేవాడు. ఎక్కడ ఉన్నా పనికి పోయి కష్టపడి.
మధ్యాహ్నం అనుకున్నాను. దానికి పాలు పిండాలా?
ఇప్పుడా ఏమైనా కొంచెం అమాయకురాలే పాపం మీ అత్త.
మా అమర్రాజా డ్రైవరు ఈరోజు పనికి వచ్చినాడు, సేద్యం చేస్తున్నాడు. వర్షం బాగా వస్తుంది ఈరోజు, సాయంత్రం కంపల్సరీ వర్షం వస్తుంది.
రాని రాని.
అమర్రాజా ఎంప్లాయ్ ఒక సేద్యం చేస్తుంటే గ్రేటు. కంపల్సరీ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏ పుట్టింది కూడా సేద్యం చేసే వాళ్ళు కడుపునే కానీ. ఇప్పుడు స్టార్ట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, హెల్ప్ చేయండి. కట్పండి పడు. ఎందుకు అందు వాంగి ఇది గడ్డల వాగినాలో నండకాని.